గౌడ కులస్తుల సహకారంతోనే తాను ఈ స్థాయికి వచ్చానని, తన వంతు సహకారం అందించి అండగా ఉంటానని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారని చెప్పారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని వి కన్వెన్షన్లో ఉమ్మడి జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో మంత్రికి ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అంతకుముందు మంత్రికి గౌడ సంఘాల బాధ్యులు బైపాస్ వద్ద ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. తనకు మద్దతుగా ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. వారి సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు. విద్య, వృత్తి, ఉపాధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని చెప్పారు. సంఘం కొరకు అందరూ ఐక్యంగా ముందుకు వెళ్లాలన్నారు.
ఒక వేదిక చెప్పుకోవడానికి కూడా కావాలి. నేను ఒకసారి దొరుకుతా దొరక జిల్లా తిరుగుతాం, ఎక్కడెక్కడ ఉంటాం కాబట్టి హైదరాబాద్ నగరంలో నేను గౌడాశ్వర వేదికగా బలహీన వర్గాల సమస్య ఎవరు ఏ పిటిషన్ ఇచ్చినా తీసుకునే విధంగా ఒక ప్రత్యేకించి పిఏను మీ దగ్గర ఉంచుతాను. తప్పకుండా అది కులపరంగా కావచ్చు, బలహీన వర్గాల పరంగా ఏ అంశాలు ఉన్నా వాటిని అన్నిటిని కూడా నా దగ్గర తీసుకొచ్చుకొని వాటిని పరిష్కరించే రీతిలో కూడా ఒక ప్రత్యేక ఛానల్ అంటే మనం పోగా రోడ్డు మీద పోతున్న అంబులెన్స్ పోవడానికి ఒక ప్రత్యేకమైన వేదిక ఉంటుంది దాని. అట్లనే ఇలా నేను బలహీన వర్గాల శాఖ మంత్రిగా సమాజంలో అనేక మంది వస్తుంటారు, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తా.